Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa అలాగే rythu bandhu పథకం కింద అప్డేట్ అయితే ఇచ్చారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే 20 తారీఖు నవంబర్న వచ్చేసి మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. సో మొత్తానికి మన రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులు అయితే వస్తున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల చేస్తున్నాం. మొత్తంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర దాదాపు 7,532 కోట్ల దాకా ఖర్చు అవుతుందట. సో ఈ డబ్బులు వచ్చేసి రైతన్నల ఖాతాలో ఎన్ని రోజుల వరకు అయితే వేస్తారు దాని గురించి మనం అయితే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. అలాగే ఎన్ని ఎకరాలకి ఎంతవరకు వచ్చే అవకాశం అయితే ఉంది, చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారు కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే ఈజీగా పొందవచ్చు. ఓకేనా? సో వీడియోని మాత్రం చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఓకేనా? సో మొత్తానికి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా rythu bharosa డబ్బులు ఇవ్వాలని వ్యవసాయ శాఖ మంత్రి గారు మనకైతే ఈ రోజు మాట్లాడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే 1,59,00,000 ఎకరాలు అయితే ఉంది. సో దీంట్లో సాగు చేసే భూమికే rythu bharosa ఇవ్వాలని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందని వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఎకరానికి 7,500 రూపాయలు ఈ నవంబర్ నెల ఏదైతే ఉందో నవంబర్ 27వ తారీఖు నుంచి ప్రారంభించి డిసెంబర్ అయ్యే వరకు వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతన్నలందరికీ అయితే 7,532 కోట్ల రూపాయలని వారి ఖాతాలో రోజుల వారీగా విడుదల చేయడానికి అయితే ముందుకైతే వస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈసారి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులు అయితే వస్తున్నాయండి. సో మీరైతే ఈ నెల 27వ తారీఖు వరకు అయితే వెయిట్ చేయండి. ఇంకొక 7 రోజులు అయితే ఉంది. ఇంకో వారం రోజుల్లో మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa డబ్బులు అయితే వస్తాయట. సో హామీ ఇచ్చారైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు. మీరైతే అనుకోవచ్చు గతంలో కూడా మనకైతే చాలాసార్లు హామీ అయితే ఇచ్చారు కానీ డబ్బులు రాలేదని. సో ఇది వచ్చేసి మనకైతే ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం అవుతుంది కాబట్టి ఇప్పటికే మనకైతే చాలా వరకు అయితే లేట్ అవుతుందని మాట్లాడుకోవడం అయితే జరిగింది. కాబట్టి ఈసారి అయినా మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బులు అయితే ఇస్తుంది అని నేనైతే అనుకుంటున్నాను. సో మీ అభిప్రాయం అయితే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ పైన మీరైతే వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి అప్డేట్ మీరైతే పొందవచ్చు. ఓకేనా? So thank you for watching friend. Jai Hind.